సో వాన కూడా స్టార్ట్ అయింది గైస్. మేము వెళ్తుంటే దేవుడికి కూడా మేము రావడం ఇష్టం లేదేమో. చెప్పు.
అక్షింతలు వేసి పంపిస్తున్నారు. సర్దండి సర్దండి సర్దండి.
హాయ్ ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా ఇప్పుడు పైన స్టార్టింగ్లో. ఇప్పుడు మేము సడన్గా ద్వారక తిరుమల వెళ్తున్నామండి ఫ్యామిలీతో. తుఫాన్ ఉన్నా సరే మేము మా కారులో వెళ్తున్నాము, ఏమవదని, స్వామివారి దగ్గరికి కదా అని. ఇప్పుడే మా ఇంటికా నుంచి బయలుదేరామండి. ఇంకా కబేలా ఫ్లైఓవర్ దగ్గర సిఎన్జి గ్యాస్ పాయింట్ ఉంటే అక్కడ ఫిల్ చేస్తున్నామండి గ్యాస్. ఇంకా గ్యాస్ ఫుల్ చేసుకొని మేము ద్వారక తిరుమల స్టార్ట్ అవుతామండి. ప్లాన్ ఏంటంటే నైట్ అక్కడ స్టే చేసి మార్నింగ్ లేచి దర్శనం చేసుకొని విజయవాడ వచ్చేయాలండి. ఇంకా హైవే ఎక్కగానే వినాయకుడి సాంగ్తో జర్నీ స్టార్ట్ చేసామండి.
అది ప్లాను.
गीतसाराय गीततत्त्वाय गीतगोत्राय धीमहि गूढगुल्फाय गन्धमत्ताय गोजयप्रदाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय।
ఇప్పుడు మీరు చూస్తున్న హైవే వచ్చండి మన గుంటూరు నుంచి గన్నవరం వరకు వేశారు కదండి ఆ హైవే ఇది. మాకు మా కబేలా సెంటర్ నుంచి కొంచెం ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్తే పాముల కాలువ అని వస్తుంది. అక్కడి నుంచి ఫ్లైఓవర్ మాకు కనెక్ట్ అవుద్దండి. ఇది ఎక్కితే గన్నవరం మేము ఒక 20 మినిట్స్ వెళ్ళిపోవచ్చు, చాలా ఈజీ మాకు. ఇంకా గన్నవరం దాటి ఫస్ట్ టోల్ ప్లాజా దగ్గరికి వచ్చామండి. ఇది ఫస్ట్ టోల్ ప్లాజా.
నచ్చిపోతే అంత సరదా తెలుసునా.
గారం చేసిన నయగారం చూపిన కనికారమే కలుగుతుంది, కష్టపడకే కాంచన.
ఇంకా 40 మినిట్స్ తర్వాత భీమడోలు హైవే దగ్గరికి వచ్చామండి. ఇదే కటింగ్ పాయింట్. ఈ కటింగ్ పాయింట్ చూసుకోకపోతే ఫ్లైఓవర్ మిస్ అయిపోతామండి. ఈ లెఫ్ట్ సైడ్ తీసుకుంటే మీకు ఫ్లైఓవర్ సెంటర్కి వెళ్ళిన తర్వాత లెఫ్ట్ రైట్ వస్తుంది. లెఫ్ట్ వెళ్తే ద్వారక తిరుమల, రైట్ వెళ్తే భీమడోలు సిటీలోకి వెళ్తామండి మళ్ళీ.
ఇందాక చెప్పానండి, ఇదే రైట్ లెఫ్ట్. లెఫ్ట్ వెళ్తే ద్వారక తిరుమల, రైట్ వెళ్తే భీమడోలు ఊర్లోకి వెళ్తామండి. ఈ లెఫ్ట్ తీసుకున్న తర్వాత ఒక 20 మినిట్స్కి మనకి ద్వారకా తిరుమల టెంపుల్ వస్తుందండి. ఇక్కడ నుంచి 16 కిలోమీటర్స్ పడుతుంది. రోడ్డు అంతా చాలా ఫ్రీగా ఉందండి.
నడుచుకుని వెళ్తున్నారు చూడండి ఎవరో. అది అలా వెళ్తారా మీరు?
నువ్వు వెళ్తావా?
నేను అరుణాచలం నడుస్తా.
సరే, నువ్వు.
నైట్ 10 అయిందండి మేము వచ్చేసరికి, అంటే 1 అవర్లో వచ్చేసాము. టోల్ గేట్ వచ్చి 50 రూపీస్ అండి కార్కి, టోల్ గుడి ఎంట్రన్స్కి. ఇప్పుడు ఈ సైడ్ చూస్తున్నారు కదా, ఇదంతా కొత్తగా కట్టారండి నడిచే వాళ్ళకి. నడుచుకుంటూ వచ్చే వాళ్ళకి షెడ్స్ టైప్ కట్టారు. ద్వారకా తిరుమల ఎప్పటికెప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటుందండి. ఏ టైంలో వచ్చినా మీరు కొత్త కొత్తగా ఏదో ఒకటి చూస్తూనే ఉంటారు టెంపుల్లో.
మోడల్గా ఉండట్లేదు.
ఎన్నింటికి బయలుదేరుతాం ఇంటికా?
9.
బ్యాగులు తారా?
తీసుకో.
తీసురా.
ఏ ఎవరి దగ్గర ఉంది?
ఆ పక్కన పెట్టానమ్మా అది.
నీ బ్యాగ్ ఎవరు తీసుకెళ్ళిపోరు.
పాప తీసురా.
అక్కడ పెట్టారని చెప్తున్నా. ఎదురుకుండా ఆయన ఆయన ఏమనుకుంటాడు? ఇదేంటి?
మరి ఎక్కడ పెట్టమని పొదలు పెట్టమంటావా?
ఇంకా మా వాళ్ళు లగేజ్ తీసుకొని వెళ్ళిపోయారండి. నేను కార్ పార్క్ చేసి వచ్చాను. చూడండి, టెంపుల్లో ఎవరు లేరు. ఇది కొత్తగా కట్టిన షెడ్ అండి ఇది. బయట ఎవరు లేకపోయినా లోపల మాత్రం చాలామంది పడుకున్నారండి వచ్చి ఆల్రెడీ. టైం వచ్చి 10:20 అవుతుంది. చాలామంది ఉన్నారు. అందరూ ఆల్రెడీ ఎక్కడికక్కడ పడుకుని పోయారండి టెంపుల్లో. నైట్ టైం చూసారా టెంపుల్ ఎంత బాగుందో, మండపం మొత్తం లైటింగ్స్ కానీ అన్నీ చూడండి. ఈ చివరి నుంచి ఆ చివరి దాకా చాలామంది పడుకున్నారండి. ఇంకా మా వాళ్ళు ఇంట్లో ప్రిపేర్ చేసిన గారి, పూరి అన్నీ తీసుకొచ్చారండి ఇక్కడ తినడానికి. ఇంకా తినేసి ఇక్కడ పడుకుంటారు. పడుకొని ఇంకా మార్నింగ్ లేచి దర్శనం చేసుకుంటామండి. ఇది వచ్చి ఎవరు రాసులు వారికి రాశి చక్రం అండి. చూడండి అన్ని రాసులు ఉన్నాయి. ఎలా కట్టారు కృష్ణుడిని కూడా మధ్యలో. చాలా టాలెంట్ పర్సన్స్ అండి చేసిన వాళ్ళు. ఇంకా మార్నింగ్ ఫ్రెష్ అయ్యి ఇంకా దర్శనానికి వెళ్ళేటప్పుడు టైంకి ఏనుగు వచ్చిందండి.
నడు అటు. అటు చేయి, అటు చేయి, అటు చేయి.
డాడీ డాడీ మమ్మీ కంట బాగుందంట.
ఇది వచ్చి ఎవరు రాసులు వారికి రాశి చక్రం అండి. చూడండి అన్ని రాసులు ఉన్నాయి. ఎలా కట్టారు కృష్ణుడిని కూడా మధ్యలో. చాలా టాలెంట్ పర్సన్స్ అండి చేసిన వాళ్ళు. ఇంకా మార్నింగ్ ఫ్రెష్ అయ్యి ఇంకా దర్శనానికి వెళ్ళేటప్పుడు టైంకి ఏనుగు వచ్చిందండి.
నడు అటు. అటు చేయి, అటు చేయి, అటు చేయి.
డాడీ డాడీ మమ్మీ కంట బాగుందంట.
ఏ.
డాడీ మనం తిరుపతి వచ్చేసామా?
వచ్చేసాం. ఓం దగ్గరికి వెళ్తున్నాం ఇప్పుడు, ఓకేనా?
ఓకే.
ఓం ఎలా పెడతావు? గోవిందా చెప్పు గట్టిగా.
గోవిందా
గోవిందా.
గోవిందా.
ఇంకా మార్నింగ్ 6 అయిందండి. మా వాళ్ళు మెట్లు పూజ చేద్దామన్నారు. ఇంకా ఇటు నుంచి ఇటువైపు కిందకి వెళ్తున్నాము.
ఉంది.
ఇంకా మా పిన్ని గారు వాళ్ళ అబ్బాయి కోసం మోకాలు మెట్లు ఎక్కుతూ పసుపు కుంకుమ రాసి కర్పూరం ఇస్తున్నారండి. ఈ యొక్క 35 నుంచి 40 స్టెప్స్ ఉంటాయి. 40 స్టెప్స్ మోకాలు ఎక్కుతారంట. మా వైఫ్ కుంకుమ పెడుతుంది.
హలో.
ఇంకా లాస్ట్ 15 మినిట్స్ మా వైఫ్ కూడా ఎక్కుతున్నారు. అలాగే మా మదర్ కూడా ఒక 5 మినిట్స్ ఎక్కారండి.
మా దేవుడు రావాలి, మా దేవుడు అలకుండా ఉండాలి స్వామి అని దండం పెట్టు.
అంకుల్
ఏంటి పెంకులు?
పెట్టా.
అందులో పుచ్చుకుంటారా?
అక్కడ వద్దు, అక్కడ వద్దు, ఇక్కడ పెట్టు. పెట్టు.
ఇప్పుడు మీరు చూస్తున్న లైన్ వచ్చి ఉచిత దర్శనం అండి. ఉచిత దర్శనం తర్వాత 100 రూపీస్, 200 ఉంటుంది. కానీ లోపలికి వెళ్ళేటప్పుడు మాత్రం మొబైల్స్ అన్నీ not allowed అండి. ఇది 100, 200. మీకు పక్కన కనిపిస్తున్నాయి కదా ఈ వాష్రూమ్స్ అండి, కొత్తగా కట్టారు. ఇక్కడ ఫ్రెష్ అవ్వచ్చు ఎవరన్నా పడుకునే వాళ్ళు ఉంటే.
ఇది వచ్చి లోపల లైన్ అండి.
దానివల్ల ఇబ్బంది లేదు అండి. ఇంకా రైట్ తీసుకుంటే స్వామివారి మందిరం వస్తుంది.
ఇంకా
స్వామివారిని చూపడం కుదరక మేము దర్శనం చేసుకొని బయటకు వచ్చేసామండి.
ఈ లైన్ వచ్చి మనం బయటికి రాగానే ప్రసాదం పెడతారు కదా లోపల, అది తీసి బయట పెట్టారండి.
విఘ్నేష్, విఘ్నేష్ ఏం కావాలి? విఘ్నేష్.
ఇంకా బయటికి రాగానే ఏనుగు అందరినీ ఆశీర్వదిస్తుందండి. దానికి అమౌంట్ ఒక 10 రూపీస్ పెడితే అందరి నెత్తి మీద చేపెట్టి ఆశీర్వదిస్తుంది. మా వాళ్ళంతా ఆశీర్వాదం తీసుకుంటున్నారు, పిల్లలు భయపడుతున్నారు.
ఎంత? 100. ఎంత? 100 రూపాయలు లేవా?
అన్నీ అనుకున్న టైంకి అయిపోయినాయండి. ఇప్పుడు టైం వచ్చి 8 అయింది. ఇంకా విజయవాడలో మేము 9 కల్లా ఉంటాము. ఇక్కడితో వీడియో స్టాప్ చేస్తున్నానండి. ఇంకా మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఇంకా మాతో పాటు మీకు కూడా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయని కోరుకుంటానండి. బాయ్.